పద్నాలుగు రెండు వేలు ఇచ్చింది. నేను వచ్చేసి వెళ్ళిపోయేది రాజధాని నా ఫ్రెండ్ రాజు గారికి అది మన వాళ్ళందరూ ఫోటోలు పెట్టి ఎవరికి రాసింది వేటి ఎస్ఎంఎస్ ఎవరు రాయడం అడిగారు. అసలు జ్యోతిలో నక్షత్రం ఆయన వేటి ఎస్ఎంఎస్ తెలుగు దానికి జ్యోతి పెద్ద ఫ్రంట్ లైన్ రాజకీయ అమ్మా ఏంటి పిల్లది?
నంది.
ఆవు.
అవైలబిలిటీ ఉన్నట్ల. అసలు ఈ క్రైమ్ టీమ్ ఫామ్ చేయడానికి మేజర్ ఉద్దేశమే కేవలం స్పెసిఫిక్గా క్రైమ్ రెస్పాన్సిబిలిటీ.
అంటే స్టేషన్లో కూడా
ఆ క్రైమ్ టీమ్
సార్ ఇప్పుడు కాదండి.
ఇప్పుడు మీరు మీరు క్రైమ్ టీమ్ని ఏర్పాటు చేశారు కదా, దీ అంటే మా స్టేషన్కి ఇద్దరు ముగ్గురు చొప్పున క్రైమ్ క్రైమ్లో మంచి పట్టున్న కానిస్టేబుల్స్ కానీ హెడ్ కానిస్టేబుల్స్ కానీ ఉన్నారు.
వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. ఆ టీం ఉంటుంది, ఉన్నారు, వాళ్ళు ఉన్నారు ఉన్నారు కాకపోతే ఒకే దాని మీద ఫోకస్
కాదు సార్.
వాళ్ళు ఎందుకని ఛేదించలేకపోతున్నారు ఈ
చేయలేకపోతున్నారు.
ఆ, ఏమండి ఇంకోటి సార్ అన్న కాదు,
కేసుని? ఇప్పుడు స్టేషన్లో ఉండగా పని ఎందుకు చేయలేకపోతున్నారు?
అర్థమైంది. ఏమవుతుందంటే ఒకే దాని మీద ఫోకస్ చేయలేకపోతున్నారు.
డిఎస్పీ టీంలోకి వచ్చినా ఎందుకు పని చేస్తున్నారు చక్కగా పర్ఫెక్ట్గా?
అట్లేం లేదండి, ఒకే దాని మీద ఫోకస్ చేయలేరు. స్టేషన్లో ఉన్నప్పుడు నాలుగైదు పనులు చేస్తాం, లా అండ్ ఆర్డర్, బందోబస్తు, న్యూసెన్స్ ఉంటుంది.
ముందు లా అండ్ ఆర్డర్ ఎక్కువ వచ్చేస్తుంది.
వీళ్ళకంటే ఇంక ఇదే పని కాబట్టి వాళ్ళు.
Good morning all. గత కొన్ని నెలలుగా machilipatnamలో ఒక నాలుగు దొంగతనాలు జరగడం జరిగింది. దీని మీద ఎస్పీ గారి ఆదేశాల మేరకు స్పెషల్ టీం ఫామ్ చేశాము. ఈ స్పెషల్ టీంకి వచ్చిన మొబైల్ ఇన్పుట్ ఆధారంగా ఒక ముగ్గురు పిల్లలు ఎవరైతే తొమ్మిదో తరగతి చదువుతున్నారో శ్రీనివాస్ నగర్ కాలనీకి సంబంధించిన ముగ్గురు పిల్లల్ని అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళని విచారించగా వాళ్ళు బెట్టింగ్లకు అలవాటు పడి హై ఫైర్ అనే game, mobile game as well as cricket బెట్టింగ్లకు అలవాటు పడి ఆ డబ్బుల కోసం ఏం చేద్దామని చెప్పేసి దొంగతనాలు ఎలా చేయాలని చెప్పేసి నేర్చుకొని యూట్యూబ్ చూసి ఈ తాళాలు పగలగొట్టడం నేర్చుకొని సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర సమయంలో ఇంట్లో వాళ్ళు మళ్ళీ రాత్రి ఎక్కడికి వెళ్ళామని అడగకుండా సాయంత్రం పూట ఏడింటి నుంచి తొమ్మిదిన్నర సమయంలో పిల్లలు వెళ్ళటం, ఎవరైతే ఇల్లు తాళాలు వేసి ఉన్నాయో వాటిని అక్కడున్న దగ్గరలో ఉన్న రాడుతో కానీ లేకపోతే వాళ్ళు తెచ్చుకున్న రాడుతో కానీ పగలగొట్టడం, ఆ ఇంట్లోకి చొరబట్టడం, అక్కడున్న బంగారము, వెండి, డబ్బులు తీసుకెళ్ళటం, ఆ బంగారాన్ని మళ్ళీ అనుమానం రాకుండా ఆ చైన్ ఏదైనా ఉంటే దాన్ని కట్ చేసి ఎవరైనా తెలిసిన పెద్దలకి ఇచ్చేసేసి మా ఇంటి దగ్గర నుంచి తెస్తున్నాం బంగారం, దీన్ని కొంచెం అమ్మ పెట్టండి అని చెప్పేసి అమ్మి దాన్ని డబ్బులు చేసుకొని ఆ డబ్బులు మళ్ళీ క్రికెట్ బెట్టింగ్ లో వాటిలో పెట్టడం ఇది జరిగింది. దీన్ని మనం ఛేదించి వంద గ్రాముల బంగారము, ఏడు వందల గ్రాముల వెండిని రికవరీ చేయడం జరిగింది.
దీ దీ ఈ ఛేదనలో మనకి సహాయపడిన క్రైమ్ టీం ఎవరైతే ఉన్నారో లెడ్ బై ఏఎస్ఐ శ్రీనివాస్ గారు, రామకృష్ణ, వీళ్ళందరికీ రివార్డు ప్రకటించడం జరిగింది. And on behalf of police మేము పబ్లిక్ కి, పర్టికులర్ గా తల్లిదండ్రులకి ఒకటే అప్పీల్ చేస్తున్నాము. తొమ్మిదో తరగతి పిల్లలు కదా, పదో తరగతి పిల్లలు కదా, వాళ్ళకేం తెలియదు అనుకోకండి. వాళ్ళ క్రైమ్ నాలెడ్జ్, క్రైమ్ ఇన్వాల్వ్మెంట్ ని చెక్ చేయాల్సిన బాధ్యత మనదే. ప్రతి ఒక్క తల్లిదండ్రి, టీచరు పిల్లోడు ఏం చేస్తున్నాడు అని చెప్పేసి అని ఖచ్చితంగా మానిటర్ చేసుకోవాలి. మానిటర్ చేసుకుని ఎటువంటి మీకు సస్పిషన్ అనిపించినా కానీ పోలీస్ వారిని ఆశ్రయించాలని చెప్పేసి అని మీడియా పూర్వకంగా మేము తెలియజేస్తున్నాం. Thank you. వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఇంకొక నాలుగైదు అటెంప్ట్ చేశారు, అక్కడేం పోలేదు కానీ అటెంప్ట్ చేయడం జరిగింది. ఈ నాలుగు దొంగతనాల్లో ఇన్వాల్వ్ అయ్యారు. ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ ఇంటాక్ట్ గా రికవర్ చేయడం జరిగింది.